యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.
ప్రార్థించండి, పాల్గొనండి. Yesayya Raraju Minestries వారు నిర్వహించు దేవుని రాజ్య సువార్త మహాసభ. తేదీ జనవరి 21, 2025, అనగా మంగళవారం సాయంత్రం 6 గంటలకు. స్థలం నడవపల్లి. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్ముడు. ముఖ్య ప్రసంగికురాలు ఎం రత్నమణి గారు, School of True Word of God, Takkellapadu. సంఘ కాపరి దైవజనులు పాస్టర్ కె ఎలీషా గారు, మేరీ కుమారి అమ్మగారు. ప్రేమతో ఆహ్వానించువారు Yesayya Raraju Minestries సంఘ సభ్యులు. అందరూ ఆహ్వానితులే. వివరములు కొరకు సెల్ నంబర్ 9652147502. రండి, దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.
స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన.